నువ్వు పెళ్లి చేసుకుని నా నుంచి తప్పించుకున్నావని అనుకోకు. నీకు మనుషుల మీద నమ్మకం లేకుండా చేస్తాను చూడు.
సహస్ర మౌనంగా వినడం తప్ప ఏమీ చేయలేకపోయింది.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏ గొడవా చేయకు. నీ భర్త షణ్ముఖ్ భరద్వాజ్ నా ప్రాజెక్ట్ ఓకే చేసే వరకు నువ్వు ఎక్కడికీ వెళ్ళకూడదు. నీ వల్ల ఏదైనా తేడా వస్తే నువ్వు మళ్ళీ నీ అమ్మ ముఖం చూడలేవు.
సహస్ర తండ్రి మాటలకు నిశ్చేష్టురాలయ్యింది. తన సవతి అక్క తండ్రి తర్వాత ఇప్పుడు సవతి తల్లి కావేరి వంతు వచ్చింది.
అమ్మా, నువ్వక్కడికి వెళ్ళాక మమ్మల్ని మర్చిపోకు సుమా. అత్తమామల దగ్గరనుంచి నీకేది వచ్చినా వెంటనే మాకు పంపించు. లేకపోతే పెళ్లి తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా.
పెళ్లి తర్వాత సహస్ర తన భర్త షణ్ముఖ్ గదిలోకి వెళ్ళింది. ఆ గది చీకటిగా ఉంది. ఎర్రటి వెలుగులో షణ్ముఖ్ బెడ్పై పడుకుని ఉన్నాడు. అతని ముఖం చూసి సహస్ర షాకయింది. అందరూ చెప్పినదానికి భిన్నంగా అతను చాలా అందంగా ఉన్నాడు. అతను సహస్రకి కొన్ని పేపర్లు ఇచ్చాడు. అవి చూసి ఆమె షాక్ అవుతుంది.
నువ్వా?
హా, ఇదే నా అసలు ఫేస్. నేను నా కాళ్లపై నిలబడగలను. ఇదిగో, ఈ పేపర్లు తీసుకుని సైన్ చెయ్యి.
ఏంటిది?
ఇది మన మ్యారేజ్ కాంట్రాక్ట్, 100 రోజులకి.
కాంట్రాక్టా? పెళ్లికా? నాకేమీ అర్థం కావడం లేదు.
ఎస్, కాంట్రాక్టే. నువ్వంత ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే నీకు కూడా తెలుసు, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, నేను కూడా. కాబట్టి కాంట్రాక్టుపై సైన్ చేయడంలో నీకేమీ ఇబ్బంది లేదనుకుంటా. కంగారు పడకు. మన కాంట్రాక్ట్ పూర్తయిన వెంటనే నువ్వు లగ్జరీగా జీవితాన్ని గడపడానికి సరిపడా డబ్బు ఇస్తాను.
మీరు ఎందుకిలా చేస్తున్నారు?
ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్పను. ఎస్, నా గురించి ప్రజలు చెప్పినది నువ్వు సరిగ్గానే విన్నావు. నన్ను అర్థం చేసుకోలేని వారు ఈ ప్రపంచంలో ఎక్కువ కాలం ఉండరు. దీనిపై సంతకం చెయ్యి.
మీరు నన్ను బెదిరించాల్సిన అవసరం లేదు. ఈ పేపర్లపై సంతకం చెయ్యానా? నేను చేస్తాను. కాని భయం వల్ల కాదు, మనస్ఫూర్తిగా చేస్తాను. మీరు చెప్పింది అక్షరాల నిజం. నేను కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. కాని ఈ ప్రపోజల్కి నేను ఒప్పుకోవాల్సి వచ్చింది. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మీరు నాకు మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నా అంతట నేను బతకగలను. Don't worry.
తెల్లారి అత్తగారు సుశీల సహస్రను పెళ్లి ఆచారాల ప్రకారం ఆమె తల్లిదండ్రుల ఇంటికి పంపింది. మరోవైపు సహస్ర చెల్లి క్రాంతి సహస్ర కోసం ఎదురుచూస్తోంది.
హలో బాషా, నీ సహస్ర వస్తోంది. ఒంటరిగా. నీకు ఇదే మంచి అవకాశం.
అతను సహస్ర గదిలోకి రావడంతో ఆమె కాళ్ల కింద భూమి కంపించినట్లు అనిపించింది.
భాష, నువ్వా?
ఎవరో భాష తలపై వెనుక నుండి బలంగా కొట్టారు. అతను ఎవరో కాదు, చక్రాల కుర్చీలో కూర్చున్న షణ్ముఖ్. అతను సహస్రని భాషా నుండి కాపాడి తన ఇంటికి తీసుకువచ్చాడు. కాని ఆమె తన రూంకి వెళ్లబోతుండగా షణ్ముఖ్ అసిస్టెంట్ చరణ్ ఆమెను ఆపుతాడు.
మీరు లోపలికి వెళ్ళడానికి లేదు. మీరు అతని గదిలోకి వెళ్ళకూడదని ఆర్డర్స్.
ఆ మాటలు వినగానే సహస్రకి కోపం నషాలానికి అంటింది. తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. కోపంతో ఊగిపోయింది.
ఓకే, నేను వెళ్ళను. అలాంటి వ్యక్తితో రూమ్ షేర్ చేసుకోవడం నాకిష్టం లేదు. మరి నేనెక్కడుండాలి? నాకంటూ ఒక రూమ్ లేదా?
చరణ్ సహస్రని ఒక పెద్ద రూంలోకి తీసుకువెళ్లాడు. ఆ గదిని చాలా అందంగా అలంకరించారు. సహస్ర వస్తువులన్నీ కూడా ఆ గదిలోనే ఉన్నాయి. చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సహస్ర అలసిపోవడంతో స్నానానికి వెళ్ళింది. సహస్ర భోజనానికి వచ్చేసరికి షణ్ముఖ్ తన డిన్నర్ చేయడం కంప్లీట్ అవుతుంది. దీంతో అతను అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. అప్పుడే సహస్ర ఫోన్ మోగుతుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.